హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ గురించి తెలుసుకోవడానికి అవని శ్రీకర్ ఆ రౌడీలు అక్షయాని ఎక్కడైతే కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్లారో ఆ ప్లేస్ లో ఆగి అక్కడ ఒక కొట్టుంటే ఆ కొట్టు వాళ్ళకి వివరాలు చెప్పి వాళ్ళ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ లో ఏమైనా కనిపిస్తుందేమోనని చూపించమని అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉండగా అందులో అక్షయాని ఆ రౌడీలు జీప్ లో ఎక్కించుకున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక విజువల్ చూసిన అవనీశ్వర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు అక్షయాని కారులో కూర్చోబెట్టి రౌడీలు ఇద్దరు కారు దిగి ఫోన్ లో మాట్లాడుతూ ఉంటారు. ఇక శ్రీకర్ కార్ నెంబర్ ఉంది అని ఆ కార్ నెంబర్ ని వెంటనే పిక్ తీసుకో అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరుతూ ఉంటారు. అంతలో రౌడీ శ్రీను, నేను బంగారం లాంటి పాప దొరికింది, దుబాయ్ వాళ్ళైతే బంగారం ఇచ్చి మరీ కొనుక్కుంటారు అని రౌడీ ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా అక్షయ వాళ్ళ మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అవని ఇద్దరు ఆ కార్ని పట్టుకుంటే గాని అక్షయ్ గురించి మనకు తెలియదు అని ఇద్దరు కూడా అక్కడి నుంచి హడావుడిగా అక్షయాన్ని వెతుక్కుంటూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక ఇంకోవైపు ఆ రౌడీల మాట విన్న అక్షయ మెల్లిగా వాళ్ళకి కనిపించకుండా అలికిడి లేకుండా కారు దిగి అక్కడి నుంచి తప్పించుకొని పరిగెడుతూ ఉంటుంది. ఇక రౌడీలు కారు దగ్గరికి వచ్చి డోర్ తీసి చూడగా అక్షయ లేకపోవడంతో ఈ పాప ఏమైందిరా, మన మాటలు వినేసినట్టుంది, అందుకే మన దగ్గర నుంచి తప్పించుకుంది అని ఇద్దరు మాట్లాడుకుంటూ అలా చూడగా అక్షయ పారిపోతూ కనిపిస్తుంది. రే అదిగోరా పారిపోతుంది, పదరా పట్టుకుందాం అని ఇద్దరు కూడా అక్షయాన్ని వెంబడిస్తూ ఉంటారు. మరి ఈ లోపు అవని శిఖర్ వచ్చి అక్షయాన్ని కాపాడుతారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.